మనకి గంగాధరమన్న గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తిరుపతి పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రైతు దినోత్సవానికి ముఖ్య కారణభూతులైనటువంటి వెంకటకృష్ణారెడ్డి గారికి, అట్లే చొరవ తీసుకొని మనందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఈ యొక్క వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా చర్చించుకోవడానికి ఒక వేదికను ఏర్పాటు చేసినటువంటి మన నాగరాజు గారికి, అట్లే పెద్దలు వెంకటరామరాజు గారికి, అట్లే పెద్దలు మాకు నిండ్ర మండలం అంటున్నారు లక్ష్మీపతి గారికి, అందరికీ నమస్కరిస్తూ ఈరోజు ఒక పవిత్రమైన కార్యముగా రైతు రాజుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు చరణ్ సింగ్ గారి యొక్క ఆశయము ప్రతి సంవత్సరము నిర్వహించుకుంటుండడం జరుగుతూ ఉంది భారతదేశమంతా కూడా. ఈరోజు వ్యవసాయ రంగంలో మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఇంకా సమస్యలు పుట్టుకొస్తూనే ఉంటాయి. మనం ఒక సమస్యను తీర్చుకుంటే పరిస్థితులు, వాతావరణం అనుకూలించకుండా, అనుకున్న టైంలో వర్షాలు పడకుండా, పంట కోసే సమయంలో వర్షాలు పడుతూ మనకు తెలుసో తెలియకుండా అనేక సమస్యలతో ఈరోజు మనం వ్యవసాయ రంగాన్ని కొనసాగించుకుంటున్నాం. దీనికంతా మనం ఎందుకు వచ్చిన ఈ ఒడిదుడుకులు అనేసి మనం ఆలోచిస్తే, మనం వ్యవసాయ రంగంలో కొన్ని తప్పులు చేసినాం. మనకు కొన్ని తప్పులు చేసినందువల్ల ఈ యొక్క మన జనరేషను, తర్వాత జనరేషను కూడా ఆ యొక్క కష్టాలని అనుభవించకుండా మనం చూడాల్సినటువంటి బాధ్యత మంది. అందుకోసమనే నేను 1992వ సంవత్సరంలో ఎకనామిక్స్ పిహెచ్డి చేశా. పిహెచ్డి చేసినాక ఏ రంగంలో అయినా వెళ్ళిపోవచ్చు, కానీ ఎందుకో నాకు ఆ సమయంలో వ్యవసాయ రంగాన్ని తీసుకున్నా. ఒక ఎన్జిఓని స్టార్ట్ చేసిన, ఒక welfare organisation for rural development అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి ఒక స్వచ్ఛంద సంస్థగా అనేక కార్యక్రమాలు చేయొచ్చు. నేను అప్పట్లో అక్కడ పరిశీలించినప్పుడు కొన్ని గ్రామాలు ఒక 2-3 సంవత్సరాలు పరిశీలించినప్పుడు రైతులందరితో కలిసి మాట్లాడేటప్పుడు ఎక్కడో తప్పు పని చేస్తున్నాం. రైతులు ఒక గ్రీన్ రెవల్యూషన్ ద్వారా, ఒక హరిత విప్లవం ద్వారా రైతులు కావలసిన మోతాదు కంటే ఎక్కువ వాడుతున్నారు రసాయనిక ఎరువులు. దీన్ని తగ్గించకపోతే భవిష్యత్తులో మనకు పంటే రాదు, భూమి అంతా కూడా నిర్వీర్యమైపోతుంది, పండేటువంటి పంట విషతుల్యమైపోతుంది, మనందరికీ కూడా అనారోగ్యం వస్తుందనేసి మాకు సైంటిస్టులే బోధించినారు 1992వ సంవత్సరంలోనే.
అక్కడి నుంచి నేను ఏదో ఒక రకంగా నేనేమి చేయగలుగుతా మనకు అన్నప్పుడు వర్మీ కంపోస్ట్ ఒక టెక్నాలజీ ఉంది, శాస్త్రవేత్తలు దాన్ని అభివృద్ధి చేసి పెట్టున్నారు, గ్రామ స్థాయికి ఇంకా ఎక్కడికి పోలేదన్నప్పుడు నేను టేకప్ చేయొచ్చా అన్న. నాకు తెలియదు వర్మీ కంపోస్ట్ ఎట్లా తయారు చేసేదో. అప్పుడు AP state council of science and technology వచ్చింది. అక్కడ రాష్ట్రానికి ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకటి ఉంది. వారి దగ్గరికి పోయినప్పుడు వారు చెప్పినటువంటి విషయం ఏమంటే, అవును శాస్త్రవేత్తలు ఈరోజు ఎంతవరకు వాడాలనో రసాయనిక ఎరువులు వాడండి అని చెప్తున్నా కూడా విచక్షణారహితంగా వాడుతున్నారు. దాన్ని అధిగమించడానికి మేము ఒక పంజాబ్ రాష్ట్రంలో ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా వర్మీ కంపోస్ట్ తయారు చేసేది చూసి వచ్చినామని చెప్పినారు. దాన్ని మేము కూడా ఆంధ్రప్రదేశ్లో మేము ప్రాచుర్యం చేయాలనేటువంటి ఆలోచన నాకు ఇచ్చినారు. అది నేను తీసుకున్నా, అతి కష్టం మీద తీసుకున్నా, అది కూడా నాకు తెలీదు. ఒక 30 మందికి ట్రైనింగ్ ఇవ్వండి, వారి ద్వారా ఈ యొక్క టెక్నాలజీ రసాయనిక ఎరువులు వాడడం తగ్గించి గ్రామ స్థాయిలో ప్రతి రైతు దగ్గర ఉండేటువంటి వ్యర్థ పదార్థాలని పేడలో కుళ్ళబెట్టుకొని 21 రోజులు కుళ్ళబెట్టి వానపాములు తెచ్చేసి దాంట్లో అది తిని విసర్జించింది వర్మీ కంపోస్ట్ అవుతుంది. దాన్ని రైతులు కానీ ఇంటి దగ్గర కానీ తయారు చేసుకొని వాడితే అద్భుతంగా రైతులు భూమిలో రసాయనిక ఎరువులు ఒక్కసారి తగ్గించలేకపోయినా 25% తగ్గించండి, 50% తగ్గించండి, మూడో సంవత్సరం పూర్తిగా తగ్గించవచ్చు అనేటువంటి ఆలోచన కలిగించినారు మా సైంటిస్టులు అప్పట్లో. నేను మొదటి నుంచి కూడా సైంటిస్టులతోనే కలిసి పనిచేసిన, ప్రభుత్వ కార్యక్రమాలని తీసుకొని పనిచేసిన. ఒక ఆత్మ అనేటువంటి సంస్థ ఉంది, ఒక ఇప్పుడు లేదేమో, ఒకప్పుడు ఉండేది. ఆత్మ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ఒక 5 సంవత్సరాలు. ఆ విధంగా వర్మీ కంపోస్ట్ని తీసుకొచ్చి గ్రామ స్థాయికి పోయినప్పుడు నన్ను చూసి నవ్విన వాళ్ళు, ఒక పిహెచ్డి చేసి మీరు ఒక పేడ పంచతంతోనే పేడతోనే ఎరువు తయారు చేసుకోవచ్చు అనేటువంటి విధానం చెప్తున్నారే, అది అయ్యే పనే పోయే పని అని నాకు 3 నెలలు తిరిగిన గ్రామాలలో. ఈ యొక్క సందర్భం ఎప్పుడంటే 1998-99లో చెప్పడం. అక్కడ నాకు ఎవరూ లేరు, వ్యవస్థ లేదు. అక్కడ గ్రామ స్థాయిలో పోయినప్పుడు అందరూ కూడా నిర్వీర్యమైపోయినారు, ఇంకా మనకు ఏమీ మార్గం లేదు, రసాయనికల వ్యవసాయం అనేటువంటి భావనలో ఉన్నారు. 90 మందిని ఐడెంటిఫై చేసిన ఒక 3 గ్రామాల నుంచి అగ్రికల్చర్ కాలేజీకి తీసుకుపోయినా, పొద్దున్నుంచి సాయంత్రం వరకు సైంటిస్టుల దగ్గర చెప్పించిన, మీరు రసాయనిక ఎరువులు వాడడం తగ్గించండి, ఈ యొక్క వర్మీ కంపోస్ట్ టెక్నాలజీ ఉంది, రైతు దగ్గరనే తయారు చేసుకోవచ్చు అనేటువంటి విషయం బోధించినారు. మళ్ళీ వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక 30 మందిని సెలెక్ట్ చేయడానికి నాకు 2 నెలలు పట్టింది గ్రామంలో. ఆ 90 మంది నుంచే అదంతా జరిగేదా సార్, పోయేదా సార్, ఎవరు చేస్తారు సార్ అవన్నీ. నేను ఎట్లో పట్టుకొని ఒక 20 మందిని 30 మందిని పట్టుకొని వాళ్ళ ఇళ్ళ దగ్గర షెడ్లు వేయించి పిట్లు కట్టించి ఆ యొక్క వ్యర్థ పదార్థాలను కుళ్ళనిచ్చి పిట్లో వేయించి తర్వాత వానపాములను కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా తెప్పించినాం. వానపాములు అంటే పాలేకర్ గారు 2007 సంవత్సరంలో తిరుపతిలో ప్రారంభమైంది, బీజం వేసినాం ఇక్కడనే పాలేకర్ గారి విధానాన్ని. అంతవరకు కూడా మన రాష్ట్రమంతా కూడా సేంద్రియ వ్యవసాయము, వర్మీ కంపోస్టే.
చేసేవాళ్ళు. ఆ విధంగా 30 మందిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు నిద్ర పట్ల 3 నెలలు ఇది ఎక్కడ ఫెయిల్యూర్ అయిపోతుందో, ఇది జరుగుతుందో జరగదో, దీంతోనే నేను మూసేయాలని అనిపించింది. కానీ మెల్లగా రాత్రి పగులు తిరిగి వాళ్ళ దగ్గర 45 రోజుల కింద వర్మీ కంపోస్ట్ తెప్పించిన తర్వాత ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఊరు చేయలేటువంటి కార్యక్రమం వర్మీ మేళా అని పెట్టిన. అంటే సేంద్రీయ వ్యవసాయం అనేది రైతు చేతుల్లోనే ఉంది, ఎక్కడ నుంచి బయటకు కొనేటువంటి పరిస్థితి అవసరం లేదని చెప్పడం, శాసించడం జరిగింది. అప్పుడు ఆ 30 మందిని ఒక వర్మీ మేళా పెట్టి కలెక్టర్ని పిలిపించి అగ్రికల్చర్ ఆఫీసరు డిపార్ట్మెంట్ కాలేజ్ జిల్లా అంతా కదిలిచ్చినాను. కదిలిచ్చి వచ్చినప్పుడు అవును, దీని యొక్క రసాయనిక ఎరువులకు ప్రత్యామ్నాయంగా ఒక వర్మీ కంపోస్ట్ ప్రతి రైతు తయారు చేసుకోవచ్చు అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చినాం. అక్కడ నుంచి మళ్ళా దాన్ని అక్కడితో వదిలేలా, అసలు రిజల్ట్స్ రావాలి, రైతు నోటి నుంచి వినాలి. ఈ రైతు ఈ ఎరువు వేస్తే దీనివల్ల మేము రసాయనిక ఎరువులు ఇంత తగ్గించినామనేటువంటి మాట రైతుల నుంచి నాకు రావాలి. ఆ విధంగా తీసుకుపోయి పంటలకు వేయించినా, కూరగాయలకి వేయించినా, కనీసం అక్కడి నుంచి ఒక 2 నెలలకి ఈ 30 మందిలో 5 మంది బయట వచ్చినారు నాకు. అవును సార్, ఇది వేస్తే బాగుంది, దీనివల్ల మేము చేయొచ్చు అనేది తీసుకున్నా. మళ్ళీ ఆప్కాస్టోలు నన్ను వదల్లా, ఇంకొక మండలం తీసుకో, ఇంకొక మండలం తీసుకో అని చెప్పి నన్ను ప్రోత్సహించినారు. అక్కడి నుంచి 5 మందిని తీసుకొని నా వెనకాల పెట్టుకున్నా, వేరే మండలానికి పోయినా నా అనుభవం అంతా చెప్పినా, ఈ రైతుల అనుభవాలు చెప్పించిన. ఆ విధంగా 2005 వరకు కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చిన ఆ రోజుటికి నా పక్క వెనకాల వందల వేల మంది వచ్చేసినారు. అవును, ఈ యొక్క వ్యవసాయమే చేయాలనేటువంటి ఉద్దేశం వచ్చేసింది. 2002లో ఖాదీ గ్రామీణ పరిశ్రమల మండలి వాళ్ళు కూడా ప్రోత్సహించినారు సేంద్రియ వ్యవసాయాన్ని. ప్రతి గ్రామాల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి దాని ద్వారా స్కిల్ డెవలప్మెంట్ కండక్ట్ చేసి వచ్చినటువంటి ఎరువులు ఒక వ్యాపారంగా చేయండి, మేము 25 లక్షలు 30 లక్షలు ఇస్తామనేసి వచ్చినారు. ఆ యొక్క వాళ్ళకి కూడా నేను సర్వీస్ ఇచ్చి ఒక 2500 వరకు తీసుకొచ్చిన. 2006లో ఒక ఆలోచన కలిగించినారు రైతులందరూ. అప్పటికే మందు వర్మీ కంపోస్ట్ తయారు చేసేవాళ్ళు వందల మంది ఉన్నారు మన దగ్గర. నాకు ప్రత్యేక మార్కెటింగ్ ఎక్కడన్నా చూపించండి సార్ అనేసి కోరినారు. మార్కెటింగ్ అనేది నేను కూడా అప్పటి వరకు అలా ఆలోచించలా. ఈ రసాయనిక ఎరువులు తగ్గిస్తే చాలు నాకు ఈ యొక్క వ్యవస్థ మొదలైపోతుంది అనుకున్నా. నాకు ఈ మార్కెటింగ్ కూడా చూపించండి అన్నారు. పోండి మున్సిపల్ మార్కెట్లో సపరేట్గా అమ్ముకోండి అన్నా. నాకు అదంతా వద్దు సార్, మాకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెప్పించినారు. ఈరోజు మేము సపరేట్గా అమ్ముకోవడానికి మాకు వ్యవస్థ క్రియేట్ చేయండి అన్నప్పుడు తిరుపతిలోనే వరదరాజ నగర్లో ఒక కార్యక్రమాన్ని పెట్టి ఒక 6 సంవత్సరాలు కూరగాయలు రైతుల నుంచే నేరుగా వినియోగదారుల ఇళ్లలోకి పోయేటట్టు చేసినాం.
ఆ విధంగా మొదలైన తర్వాత అప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఎక్కడ ఆర్గానిక్ బజార్లు లేవు, ఆర్గానిక్ అవుట్లెట్లు లేవు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ చూసి నేర్చుకునేది. అక్కడికి వచ్చి ఎక్కడెక్కడ నుంచో బస్సులోకి వచ్చేది. రైతులే కూరగాయలు నేరుగా అమ్ముతున్నారంట, ప్రకృతి సేంద్రియతతో పండించిందంట, వినియోగదారులకు నేరుగా అమ్మేస్తూ ఉండారే. అటువంటి వ్యవస్థ చూసేదానికి చాలామంది వచ్చేవాళ్ళు. ఆ విధంగా మొదలైనటువంటి వ్యవస్థలో మెల్లగా మళ్ళీ పాలేకర్ గారు పరిచయం అయ్యారు. పాలేకర్ గారు హైదరాబాద్లో ఒక మీటింగ్లో పోయినప్పుడు ఒక ఆవుతో 30 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అనేటువంటి ఆలోచన నాకు ఎక్కడో కనబడింది. నేను పోయి నేరుగా కూర్చున్న పాలేకర్ గారు కాడ, నేను ఇంతవరకు ఈ విధానంతో పోతున్నాను సార్ అన్నాడు. గెట్అవుట్ అన్నాడు నన్ను ఫస్ట్. ఈ విధానము నువ్వు చేసేది విధానము మంచిది కాదు, నేను ఈ యొక్క చెప్పబోయేటువంటి విధానంలో నువ్వు ఇక కానీ దృష్టి పడితే నేను అవకాశం ఇస్తానన్నాడు. తలకాయ ఉంచుకొని బయట వచ్చేసిన. నాకు ప్రోత్సహించినటువంటి సైంటిస్ట్ని అడిగిన, ఏమి సార్ వర్మీ కంపోస్ట్ అంటే పాలేకర్ గారు ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఆయన కూడా తలకాయ ఉంచుకున్నారు. సమాధానం దొరకలా. నేను ఎవరికి చెప్పుకోవడానికి అవకాశం లేకుండా ఉండింది అప్పట్లో. పాలేకర్ గారు నెక్స్ట్ డే మళ్ళా పోయినా అక్కడికి కూర్చొని పెట్టుకున్నాడు. నా హిస్టరీ అంతా తెలుసుకునేసినాడు అప్పటికైనా. ఈయన ఒక ఎక్స్టెన్షన్ సెంటర్ ఎక్స్టెన్షన్లో ఒక మార్గంలో పోతే దూసుకొని వెళ్ళిపోతాడు, రైతుల్లో అంత పట్టు ఉంది ఈయనకి అనేది తెలుసుకున్న తర్వాత నీకు 3 రోజుల కార్యక్రమం ఇస్తా ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ నేను కూడా పబ్లిక్లోకి ఎంటర్ అవుతున్నా అప్పుడు అనేసి చెప్పి 3 రోజుల కార్యక్రమం ఇచ్చినాడు. వెటర్నరీ కాలేజీ ఆడిటోరియంలో పెట్టినా ఎంతమంది తీసుకొస్తానన్నాడు. నేను ఒక 200 మంది 300 మంది రావచ్చు సార్ అని చెప్పిన. ఒక నెల టైం ఇచ్చాడు. ఎక్కడ ఫండింగ్ లేదు, ఎక్కడా లేదు. అన్ని కలెక్టర్లకి, జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్లకి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి అందరికీ లెటర్లు రాసేసిన. అప్పుడు వాట్సాప్లు లేవు, ఫోన్లు లేవు. ఆ విధంగా పాలేకర్ గారిని ఇన్వైట్ చేసి తిరుపతిలో 2006లో సెప్టెంబరు 9, 10, 11లో ఆయన స్టేజ్ మీద ఎక్కించినప్పుడు అందరినీ కూర్చొని పెట్టిన, అగ్రికల్చర్ కాలేజీ, వెటర్నరీ కాలేజీ అందరినీ కూర్చొని పెట్టిన. ఆయన ప్రసంగంలో ఇంట్రడక్షన్లోనే తెలిసిపోయింది అంతా, సబ్జెక్ట్ అంతా తెలిసిపోయింది అందరికీ. ఈయన ఒక ఆవుతో 30 ఎకరాలు వ్యవసాయం చేసేటువంటి వ్యవస్థని తీసుకొస్తున్నాడు మన ఆంధ్రప్రదేశ్కి. ఈయన మహారాష్ట్ర అమరావతి నుంచి వచ్చినారు కాబట్టి ఈయన చెప్పేటువంటి విధానాన్ని నేర్చుకోవాలనేసి 600 మంది రైతులు వచ్చేసినారు ఆ యొక్క హాలుకి. అందరికీ గ్రీన్ టవల్స్ ఇచ్చిన, రైతు అంటే ఒక గర్వకారణం, అందుకని గ్రీన్ టవల్స్ అంతా ఇచ్చి ఆ పెద్ద హాల్లో కూర్చొని పెడితే ఒక అలంకరణ ఏర్పడింది. పాలేకర్ గారు మొదలుపెట్టినారు. మొదలుపెట్టినప్పుడు ఒక్కొక్క సబ్జెక్టు చెప్పుకుంటూ వస్తే వానపాములు తీసుకుంటే ఒక అర్రో చెప్తారు, దేశీయ ఆవుని గురించి తీసుకుంటే ఒక అర్రో చెప్తారు. ఈ యొక్క పద్ధతులన్నీ ఆయన పడినటువంటి కష్టాలు అంటే ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయం మన దేశంలో కానీ చేస్తున్నామంటే ఆయన చేసినటువంటి కృషి. ఎందుకంటే ఆయన 8 సంవత్సరాలు కృషి ఫలితము ఈరోజు మనం అంతా కూడా అనుభవిస్తున్నాం.
ఆయన బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఒక నిరంతరము దేశీయ ఆవు పేడతో, జెర్సీ ఆవు పేడతో వ్యవసాయము పోలికలు చేసుకుంటూ వచ్చి ఒక ఎకరాకి 10 కేజీలు చాలు, 10 లీటర్ల పంచతం చాలు అనేటువంటి విధానానికి తీసుకొచ్చేదానికి ఆయనకే 8 సంవత్సరాలు పట్టిందని చెప్తారు ఆయన. ఎందుకంటే అది రైతు నమ్మాలి, రైతు చేతికి పోవాలి ఈ యొక్క విషయము, అప్పుడే వ్యవస్థ బాగుపడుతుంది. ఏ రంగంలో లేనటువంటి ఆత్మహత్యలు వ్యవసాయ రంగంలో జరుగుతున్నాయి. ఏ రంగంలో సమస్యలు వచ్చినా తీర్చుకోగలుగుతున్నారు, కానీ వ్యవసాయ రంగంలో వచ్చేటువంటి సమస్య ఎవరు తీర్చలేకపోతున్నారు. దీనికంతా కారణం ఎవరు? మీరే శాస్త్రవేత్తలు. మార్చండి. శాస్త్రవేత్తలు ఇంతమంది ఉన్నారు మనకి. రైతులు ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నారు, దానికి కారణం ఏమంటే మనం చెప్పేటువంటి విషయాల్లోనే మార్పు రావాలి అనేది విధానం చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఆ 3 రోజుల్లో పూర్తి పరిజ్ఞానం రైతులకి అందజేసినారు. అక్కడ నుంచి బీజం పడింది ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వ్యవసాయము. అంటే దేశీ గోవు ఆధారిత వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయం కావచ్చు. అప్పట్లో ZBNF అనేవాళ్ళు, జీరో బడ్జెట్ Natural Farming అనేది అనేక రకాలుగా మార్పులు వచ్చుకుంటా ఉంటే ఈరోజు పాలేకర్ గారు Subhash పాలేకర్ గారి కృషి అని పేరు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇది రకరకాలుగా అనుకుంటున్నారు, దీన్ని పుట్టించింది ఎవరు, దీనికి కష్టపడింది ఎవరు? నేను. కాబట్టి నేను ఈ యొక్క Subhash పాలేకర్ గారి నుంచి వచ్చింది ఈ యొక్క పరిజ్ఞానము అనేది ఆ ఆలోచన తీసుకొచ్చి ఈరోజు ఆ యొక్క కృషిని మనం జరిపించుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క వ్యవస్థలో నేను పాలేకర్ గారు పరిచయమైనాక నాకు 2 సంవత్సరాలు అయింది నేను టర్నప్ మారడానికి. నేను వర్మీ కంపోస్ట్లో మునిగిపోయినా, దాన్ని నేను పుస్తకాలన్నీ చదివి చదివి 2 సంవత్సరాలు పట్టింది నాకు అప్పట్లో. కానీ నేను మెల్లగా రైతులంతా కూడా మెప్పించుకుంటా వచ్చిన, నేనే జీవామృతం తయారు చేసిన, పొలంలో వాడినా, ప్రయోగాలు చేసిన. అవును, వానపాములు అనేది ఇంతవరకు వర్మీ కంపోస్ట్కి ఇతర దేశం నుంచి తీసుకొచ్చి వానపాములు వాడినాం. కానీ ఇంకా వానపాములు అనేది మన భూమిలో 15 అడుగుల లోపలే ఉన్నాయి. దానిని మేలుకొల్పడానికి ఈ జీవామృతము, ఘనజీవామృతము చాలు అనేసి ఆయన ప్రయోగాలు మన ముందుకు ఉంచినారు ఈరోజు. కాబట్టి ఈ వ్యవస్థని మెల్లగా తీసుకుంటూ వచ్చి మెల్లగా ఆ రోజు వేసినటువంటి బీజము 2009లో మెల్లగా 2015కి వచ్చేకాడికి పాలేకర్ గారు 25 ప్రోగ్రాములు ఆంధ్రప్రదేశ్లో కండక్ట్ చేసినారు. ఏ రాష్ట్రానికి ఇవ్వాల ఇంత సేవ ఆయన. 2015కు అయిన తర్వాత ఎంతమందో పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్స్ 1000 మంది, 500 మంది, 2000 మంది ప్రోగ్రాములు జరిపేశారు. తర్వాత ప్రభుత్వము కూడా 2015లో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఇది భవిష్యత్తు తరాలకి అవసరం, పాలేకర్ గారి విధానము భవిష్యత్తుకు అవసరం, మన దేశానికే కాదు, మన భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాలకన్నీ అవసరం. కాబట్టి వారిని పిలుచుకొచ్చి మనం ఒక 100 ఎకరాలు మన ఆంధ్రప్రదేశ్లో ఇచ్చి ఒక విశ్వవిద్యాలయమే మొదలుపెట్టాలనేసి ప్రయత్నాలు జరిగినాయి 2015లో. ఆ విధంగా కాకినాడలో ఈ యొక్క కార్యక్రమాన్ని 10 రోజుల కార్యక్రమాన్ని నడిపి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని వ్యవస్థీకృతం చేసినారు. అంటే ప్రభుత్వమే వచ్చి మేము ఇంకా చేస్తాము అని అన్నప్పుడు అక్కడికి నాకు సంతోషమైపోయింది. ఇంకా ప్రభుత్వమే ఈ టేకప్ చేసింది, ఇది ఇంకా చాలు మనం చేసింది అనేటువంటి భావంతో వచ్చాం. అయినా కూడా నా మనసులో ఇంకా వేరే సబ్జెక్టుకు పోదు, ఇదే కడ జరపాలి ఇంకా ఏదో విధంగా నాకు తెలిసిన పద్ధతుల్లో అనేసి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చి ఈరోజు రైతుకి వినియోగదారుడికి సంబంధాలు లేవు. ఏ రైతు పండిస్తున్నాడో, ఏ విధంగా పండిస్తున్నాడో వినియోగదారులకు తెలియదు. మధ్యలో ఒక వ్యవస్థ, దళారీ వ్యవస్థ ఉంది. దీన్ని ఏమన్నా మనం ఛేదించగలుగుతామా అనే ఆలోచన వచ్చింది 2000 కరోనా పీరియడ్లో 2020-22 మధ్యలో కూర్చున్న డ్రాఫ్ట్ రెడీ చేసుకున్నా, ఏ విధంగా తయారు చేయాలనేది రైతు వినియోగదారుల భాగస్వామ్యం అని ఒకటి పెడితే అది రైతు పండించింది నేరుగా వినియోగదారుల కాడికి పోతుంది అనేటువంటి కాన్సెప్ట్ని డెవలప్ చేసిన దీన్ని ఏ విధంగా మొదలు పెట్టాలా అర్థం కాలా. ఒక 20 మంది కన్జ్యూమర్స్ని కూర్చొని పెట్టుకున్నా, ఒక 5 మంది రైతులను కూర్చొని పెట్టుకున్నా, ఇద్దరిని కలిపినా, నా కాన్సెప్ట్ చెప్పినా నలుగురు పక్కకి వెళ్ళిపోయినారు, ఒక రైతు కూర్చొని ఉన్నాడా. మీరు చెప్పేదానికి అంత కష్టం సార్, ఒక 30 సెంట్లలో 15 రకాల కూరగాయలు పండించేటువంటి విధానం చాలా కష్టము, మేము ఎప్పుడు చేయలేదని నలుగురు పక్కకి వెళ్ళిపోయినారు. ఒక రైతు నిలబడినాడు అక్కడ. అవును చేస్తాను, ఇది నేను కష్టమైనా కూడా చేస్తానన్నప్పుడు అక్కడ 20 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు ఆ రైతు పాదాలు వచ్చి మొక్కినారు. ఎందుకంటే ఈరోజు మాకు రసాయనిక ఎరువులతో పండించిన కూరగాయలు కాకుండా ప్రకృతితో వ్యవసాయ, గోవాధారిత వ్యవసాయంతో పండించిన కూరగాయలు పండించి మీ యొక్క ఆహారాన్ని మేము తినబోతున్నాము, కాబట్టి నువ్వు ఎంత అడుగుతావో అడుగు, నెలకి మేము ఇస్తామనేసి కూర్చున్నారు. రైతు ఏమో ఎక్కడికో వెళ్ళిపోవాలా అడగడానికి, 5,000 10,000 అడుగులా నెలకి 1,500 రూపాయలు అడిగినాడు రైతు. నెలకి 1,500 రూపాయలు ఇస్తే 30 మందికి నేను ఇంటికి సరఫరా చేస్తానన్నాడు. ఆ విధంగా 20 మందితో ఆ విధంగా పండించిన పంటని పక్క రైతు తింటా ఉన్నాడు. అంటే 30,000 30 సెంట్లకు నెలకు వస్తూ ఉంది కదా, నేను కూడా చేస్తాను సార్ అని వచ్చినాడు పక్కన తింటా ఉండి ఇంకో రైతు. కాబట్టి ఆ విధంగా ఒక ముగ్గురిని మోటివేట్ చేసినాం అదే రోజు. కాబట్టి ఆ విధంగా రైతు నుంచి నేరుగా వినియోగదారులకి వ్యవస్థ కూడా మొదలైపోయింది.
కాబట్టి రైతు పండిస్తాడు, వినియోగదారులు ఈరోజు మనకున్నటువంటి వ్యవస్థలో ఎక్కడికైనా వెళ్ళిపోతుంది మన ప్రోడక్ట్స్. దీని మీద కొంచెం నాలెడ్జ్ తెచ్చుకోవాలి, మన పిల్లకాయలు ఉన్నారు మనకు లేకున్నా కూడా. కాబట్టి రైతు పండించాలి, రైతు గుర్తింపు తెచ్చుకోవాలి. ఈ రైతు ఈ గ్రామంలో, ఈ పంచాయతీలో, ఈ జిల్లాలో ఈ రైతు చేస్తున్నాడు, ఈ సర్వే నెంబర్లో ఈ కూరగాయలు పండిస్తున్నాడు, లేదా వడ్లు పండిస్తున్నాడు, వేరుశనగ పండిస్తున్నాడు, పల్సెస్ పండిస్తున్నాడు, ఈ యొక్క పప్పు ధాన్యాలు పండిస్తున్నాడు అన్నప్పుడు దీని ద్వారా అందరికీ తెలిసిపోయేటువంటి వ్యవస్థ ఈరోజు మన చేతిలో ఉంది. కాబట్టి ఈరోజు మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏమిటంటే మన భవిష్యత్తు తరాలకి ఒక మార్గం చూపించాలి. మనం ఇప్పుడు అనేక ఒడిదుడుకుల్లో ఉన్నాం. మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా కూడా పక్క రైతు అతను ఏదో చేస్తున్నాడు, పేడ పంచతంతో చేస్తున్నాడు, అది అయ్యేదే పోయేదే అనేటి పక్కన కూడా వాళ్ళు కూడా మనల్ని ఇంకా డిస్టర్బ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. దీనికంతా ఎదిరించి నిలబడి మన భవిష్యత్తు తరాలకి, మన బిడ్డలకి మంచి మార్గం చూపించగలిగితే భవిష్యత్తులో దీనికన్నా మించిన కార్యక్రమం లేదనుకుంటాను నేను. ఎందుకంటే ఈరోజు అన్న చూసినాను నిన్న, నాకు 5 సంవత్సరాల ముందే ఫ్యామిలీ ఫార్మర్, నేను కుటుంబ రైతుని, నేను పండిస్తాను మీరందరూ తినండి అనేటువంటి గర్వకారణంతో వేసుకొని వచ్చారు. చాలా సంతోషపడినా అన్నను చూసి. ఒక ఫ్యామిలీ ఫార్మర్, ఒక ఫ్యామిలీ ఫార్మింగ్ అనే దీంట్లో డాక్టర్ కాదు ప్రజల్ని రోగం నుంచి కాపాడాల్సింది రైతు కాపాడాలనేటువంటి వ్యవస్థలో ఆ పని కనిపిస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో ప్రతి కుటుంబము కూడా నేను ఒక ఫ్యామిలీ ఫార్మర్ అనేది ఇంటికి స్టిక్కర్ కూడా వేసుకోవచ్చు, గర్వంగా ఉంటుంది. అంతేకాని ఎవరో నవ్వుతా ఉండారు అనేది భావన వద్దు, అవసరం లే మనకి. ఎక్కడ మనకు వెహికల్స్ ఉన్నా కూడా నేను నేచురల్ ఫార్మర్ అని పెట్టుకోండి. వెహికల్స్ కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను ప్రకృతి వ్యవసాయదారుని అని ఒక స్టిక్కర్ పెట్టండి. మన ఇంటికి వచ్చే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, ఏమి నువ్వు ప్రకృతి వ్యవసాయం అన్నప్పుడు అక్కడ మొదలవుతుంది దానికి ఆలోచన. కాబట్టి ఆ విధంగా భవిష్యత్తులో మనం ఒక మార్గం చూపించాలి. ఇంకా టైం లేదు. పాలేకర్ గారు కూడా ఎంతో కష్టపడి, నేను మొన్న జనవరిలో యూనివర్సిటీ తీసుకొచ్చిన, ఇంకా చెప్పేది రైతులకి ఒక సాధికార సంస్థ ఉంది, రైతు సాధికార సంస్థే ఉంది, ప్రభుత్వ సంస్థే ఉంది, రైతులకి చెప్పడానికి ఉంది. కానీ రైతులకి భవిష్యత్తులో యువతకు కూడా తీసుకురావాలి. ఇంకా యువతకు చెప్పకుండా ఉంటే ఇంకా 20-30 సంవత్సరాలకి వెళ్ళిపోతుంది మళ్ళా అనే ఉద్దేశంతో 2015లో మళ్ళీ నేనేం చేశాను, యువత మీద పడినా. ఎక్కడ కాలేజీలో, ఆర్ట్స్ కాలేజ్, డిగ్రీ కాలేజెస్లో, యూనివర్సిటీలో అంతా పోయేవాడిని. 2 యూనివర్సిటీల్లో వీసీ దగ్గర పర్మిషన్ తీసుకున్నా. ఒక 20 అడుగులు పొడుగు, 20 అడుగులు వెడల్పు ఒక ఫ్యామిలీ ఫార్మింగ్ మోడల్ క్రియేట్ చేసిన. ఒక 20 అడుగులు పొడుగు, 20 అడుగులు వెడల్పులోనే 15 కూరగాయలు పెట్టించిన ఎస్వి యూనివర్సిటీ మహిళా యూనివర్సిటీలో. అది నేను క్లాసుగా తీసుకొని ఉంటే కొన్ని వంద సంవత్సరాలు అయ్యేది. ఒక 3 నెలల్లోనే అక్కడ ఒక 5,000 మంది, ఇక్కడ ఒక 5,000 మంది ట్రైనింగ్ అయిపోయినారు దాని మీద.
ఎక్కడ చదువుకొని ఎక్కడైనా ఉద్యోగస్తులు చేసుకొని మీరు తినేది మంచి ఆహారం చేస్తున్నారా లేదా అని అన్నప్పుడు ఈ మోడల్ గుర్తు రావాలి. ఇది ఒక రైజ్డ్ బెడ్ మోడల్ రెడీ చేసిన 15 రకాల కూరగాయలు అమర్చిన 15-20 రోజులకంతా ఆకుకూరలు వచ్చేసినాయి. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని పోయినారు సంతోషంగా. కాబట్టి ఆ విధంగా మనకు సమయం ఉన్నప్పుడంతా కూడా మన కుటుంబానికే కాదు భావి తరాలకు మీద మన దృష్టి పెట్టాలి. మనం తినేటువంటి ఆహారము, మనం చేసేటువంటి పద్ధతులన్నీ కూడా మన పిల్లకాయలకి వెంట వెంటనే తెలియాలి. అవి మళ్ళా ఎవరో వచ్చి ట్రైనింగ్లు ఇవ్వకూడదు. అదే ఒక మోడల్ మన ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, బీజామృతం తయారు చేస్తాము, జీవామృతం తయారు చేస్తాము, ఘనజీవామృతం తయారు చేస్తాము, నీమాశ్రము, బ్రహ్మాశ్రము, అగ్నాశ్రము, అక్కడ ఆచ్ఛాదన వస్తుంది. అదేవిధంగా చివరగా వాపస్ అనేది ఏర్పడిపోతుంది భూమిలో. కాబట్టి అదంతా కూడా పిల్లకాయలకి చూస్తూ ఉంటూనే నేర్చుకునేస్తారు అంతా. కాబట్టి ఆ విధంగా భవిష్యత్తుకి మనము ఒక మార్గాన్ని నిర్దేశకం చేసినామంటే ఒక మంచి 6 కుటుంబాలు మొదలవుతాయి, ఆరోగ్యవంతమైన కుటుంబాలు మొదలవుతాయి. ఈరోజు భయకంపితులు అవుతున్నాం, షుగర్లు వచ్చినాయి, బీపీలు వచ్చినాయి, క్యాన్సర్లు వస్తున్నాయి. 2030కంతా ఒక కుటుంబంలో ఒక క్యాన్సర్ పేషెంట్ వచ్చినారంటే ఇది మనం డెవలప్మెంట్ చేసింది అనుకోవాలి. కాబట్టి దీనికి విరుగుడంతా ఏమిరంటే మన కుటుంబమే, మన కుటుంబము మన ఆరోగ్యం అని అనుకున్నప్పుడు ఆ ఒక సెంటు భూమిలో 20 అడుగులు పొడుగు, 20 అడుగులు వెడల్పులోనే మనం అడుగు పెడితే, కూరగాయలు పండిస్తే అంత వ్యవస్థ మొదలవుతుంది. ఇంకా మనం బియ్యం పండించుకోలేము లేదా పల్సెస్ పండించుకోలేము అన్నప్పుడు ఒక రైతును పట్టుకుంటాం. ఈరోజు రాష్ట్రంలో కొన్ని వేల మంది రైతులు ఉన్నారు. వడ్లు పండించే వాళ్ళు, పల్సెస్ పండించే వాళ్ళు అందరూ కూడా ఆ రైతు కాంటాక్ట్లోకి వస్తారు, పండించుకొని తినచ్చు. కానీ కూరగాయలు మాత్రము ప్రతి రైతు కుటుంబం పండించుకోవాలి, ప్రతి వినియోగదారుడు కూడా పండించుకోవాలని కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఎవరో పండిస్తారు మన ఆరోగ్యం కోసం అనేది కాదు, రాబోయే కాలంలో ప్రతి కుటుంబము కూడా మట్టిలో చేపెట్టాలి అనేటువంటి భావన కూడా మనం అందరం తీసుకురావాలి. ఎందుకంటే వ్యవసాయ రంగం కుంటు పడతా ఉంది అన్న చెప్పినారు, ఎన్నో సమస్యలు మొదలవుతా ఉన్నాయి. దీనికి సంబంధించింది ఎవరో వచ్చి మనల్ని ఏం చేయరు. ఏదో ఒక పాలసీలు వచ్చిందాక ఎప్పుడు వస్తాయో ఏమొస్తాయో, మన భూమిని ఆరోగ్యంగా చేసి పండే పంటలను మనం ఆరోగ్యంగా తినగలిగితే మనం డాక్టర్ల కాడికి పోకుండా ఆరోగ్యంగా ఉండడానికి మనం ప్రయత్నించవచ్చు. ఒక చిన్న ప్రయత్నం మొదలైంది. ఈ మోడలు ఈరోజు రాష్ట్రమంతా కూడా వ్యాప్తి అయింది. నాకు రోజుకి 10-15 ఫోన్లు వస్తూ ఉంటాయి. సార్ ఆ యొక్క టేబుల్ నాకు బాగా కనబడలేదు, బాగా చక్కగా పెట్టండి సార్, మేము మొదలు పెడుతున్నామనేసి. కాబట్టి ఆ కుటుంబ వ్యవసాయము, ఫ్యామిలీ ఫార్మింగ్తోనే ప్రతి రైతు కానీ వినియోగదారుడు కానీ అడిగేస్తే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పద్ధతులన్నీ కూడా చేతిలోకి వచ్చేస్తాయి ఒక 3 నెలలకంతా. దీనికంతా పెద్ద శిక్షణలు అవసరంలే. ఇంకా పాలేకర్ గారు కూడా ఇంకా ఎక్కువ తిరగలేరు, అయినా కూడా తిరుగుతున్నారు.
ఒక్కొక్క ఆయనకి ఇంకా 4 రోజులు కార్యక్రమం కావాలని తిరుగుతున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, ఎన్నో స్టేట్స్కి పోతున్నారు, రేపు కర్ణాటక కూడా వస్తున్నారు. కాబట్టి ఆయన చేసినటువంటి విధానాలన్నీ కూడా ఎవరి కోసమో కాదు, మన బతుకులకి, మన ఆరోగ్యాలకి, మన కుటుంబాలకి అనేటువంటి ఆలోచన వస్తే ఇంకా చేస్తాము, ఇంకా ఎప్పుడో కొన్ని రోజుల తర్వాత చూస్తాం, ఏ రైతో చేస్తే బాగుపడితే మనం చూస్తాం అనేటువంటి భావన వద్దు. ఇంకా ప్రతి ఒక్క కుటుంబం కూడా మాకు ఈరోజు రసాయనికల వ్యవసాయం వద్దు, ప్రకృతి వ్యవసాయమే నాకు అవసరము అనేటువంటి విధానాన్ని మొదలు పెడితే విశ్వవ్యాప్తమవుతుంది. ఇదంతా కూడా ఈరోజు పాలేకర్ గారు చెప్పినటువంటి ఆ యొక్క బీజం వేసిన విధానాన్ని ఈరోజు మన భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలంతా కూడా విస్తరించి బాగా అనుసరించడానికి ముందుకు వస్తున్నాయి. ఇంకా వేరే మార్గం లేదు. భూమి అంతా కూడా సర్వనాశనం అయిపోయినాక ఏ పంట వేసినా రాదు. అప్పుడు చెప్పుకున్న మొదలు పెట్టుకున్నా కూడా రివైవ్ చేయడానికి ఒక 10 సంవత్సరాలు పడుతుంది మళ్ళా. కాబట్టి ఆ విధానంలో మనం పోకుండా ఇది ఒక వేదికగా, ఇది ఒక రైతు దినోత్సవ వేదికగా తీసుకొని మనము ఈ యొక్క అంశాలన్నీ కూడా చర్చించుకోవడానికి మనకు అవకాశం వచ్చింది ఈరోజు. కాబట్టి దీని అందరూ కూడా మీరు ఆలోచించి భవిష్యత్తు తరాలకి మంచి మార్గాన్ని, మంచి వ్యవసాయ విధానాన్ని, వ్యవసాయం అంటే రసాయనాల వ్యవసాయం కాదు, ప్రకృతి వ్యవసాయం అనేటువంటి ఒక నినాదంతో భవిష్యత్తులో మనం ముందుకు తీసుకుపోతే రైతులందరూ మారుతారు, ఆ వినియోగదారులందరూ కూడా ప్రోత్సహిస్తారు, ప్రజలందరూ కూడా ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని తినడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి నాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి పెద్దలు వెంకటకృష్ణారెడ్డి గారికి, నాకు ఇక నాగరాజు గారు ఒక నెల నుంచి ఈ యొక్క కార్యక్రమం తిరుపతిలో చేయాలి, మీరు ముందుండండి అనేసి చెప్పి చేస్తున్నారు. కాబట్టి ఇది ఒకరి కోసం కాదు, ఎవరి కోసమో కాదు, మన కోసం అనేటువంటి ఆలోచన అందరికీ రావడానికే ఇటువంటి వేదికని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.